హాయ్ అండి, ఇవాళ మేము పైడిపాలెం దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇది కడప జిల్లా కొండాపురం మండలంలో Paidipalem bridge, water sound, Paidipalem reservoir. చూడండి చూడండి ఎలా ఉందో,
చూడటానికి ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి.
పైనుంచి వ్యూ చూడండి ఎలా ఉందో, పైడిపాలెం వ్యూ చూడండి ఎలా ఉందో చూడండి.
ఎంత అందంగా ఉందో చూస్తూ ఉంటేనే ప్రశాంత వాతావరణం అయితే ఉంది.
చూడండి ఎంత బాగుందో
ఇక్కడికి చూడటానికి చాలా మంది అయితే వస్తూనే ఉంటారండి.
చూడండి.
ఎంత బాగుందో చూడండి. చూడండి ఎంత చక్కగా ఉందో.
రిజర్వాయరు పైపులు చూడండి ఎలా ఉందో చూడండి ఒకసారి.
ఇచ్చే పైపులతో సాగుతావు. ఇక్కడ నుంచి మనకు నీళ్ళు వచ్చేది, నీళ్ళు వచ్చేది పెన్నా నది నుంచి
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ పెన్నా నది ఇది గండికోట రిజర్వాయర్లో నుంచి ఈడికి వస్తాయి. అది బియ్యం అంతా. జాగ్రత్తమ్మా.
పైడిపాలెం రిజర్వాయర్ ఇది మీకు చూపిద్దాం అనుకున్నాను. లావనూరుకి దగ్గరలో ఉంటుంది ఇది. చూడండి,
మనకు గండికోట రిజర్వాయర్
ఇక్కడి నుంచే మనకి చుట్టూ కొండల నడుమ చూడండి ఎంత బాగా వాటర్ వస్తుందో,
అన్ని పెన్నా
పెన్నా నీరు.
ఆడ ఏమో దారి ఎంత లేదు పో. మొన్న మేము వచ్చినప్పుడు దీనికి ఉండే నీళ్ళు ఆడికి ఆడుండే అక్కడికి ఆడుకుంటే ఆడే దిగిపోయినాం. మీకన్నా ఓ చాలా దూరం ఉండేది. మొన్న మేము వచ్చినప్పుడు అక్కడికి తగ్గినాయి రెండు నీళ్ళు.
చూడండి వ్యూ చూడండి ఎలా ఉందో, ఎంత చక్కగా ఉందో చూడండి. మేఘాలు, వాటరు, రిజర్వాయర్,
అలా ఉంది వాతావరణం.
వాతావరణం చల్లగా ఉంది.
ప్రజలు కూడా వస్తూనే ఉన్నారు చూడటానికి, అంత బాగుంటుంది ఇక్కడ పైడిపాలెం రిజర్వాయర్. చూడండి, రెండు కొండల నడుమ నీరు చూడండి ఎంత బాగా వస్తుందో. వాటర్ సౌండ్ చూడండి ఒక్కసారి, వాటర్ సౌండ్ చూడండి ఎంత బాగుందో చూడండి. అమ్మో, పైపులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇటు చూడండి, భూమిలో నుంచి వాటర్ వెళ్తుందండి. చూడండి ఎంత పెద్ద పెద్ద పైపులు, ఒక్కసారి చూడండి. తర్వాత ఈ కొండలు చూడండి, ఈ కొండలు, కొండల చుట్టూ ఉన్న వ్యూ చూడండి ఎంత బాగుందో చూడండి చుట్టూ. ఇదండి పైడిపాలెం రిజర్వాయర్.
ఆదివారం ఎంతమంది వస్తారు.
చూడండి, ఇంకా చూడటానికి కూడా చాలా మంది వస్తూనే ఉన్నారు. ఇంకా హాలిడేస్లో కానీ ఇలా సండే కానీ ఇలా వచ్చి ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తుంటారండి. చాలా ప్రశాంతంగా చల్లని వాతావరణం అయితే ఉందండి. చూడండి, ఓకే, చూడండి చుట్టూ కొండలు, కొండల మధ్య వాటరు. ఓకే, చల్లని సాయంత్రం వేళ చక్కటి గాలితో ఎంత చక్కగా ఉందో. అందులో ఆకాశం, ఆకాశంలో మేఘాలు కదులుతూ వాటరు చాలా ఆహ్లాదకరంగా అయితే ఉందండి. చూడండి మేఘాలు ఎంత బాగున్నాయో. ఇది మీకోసం చూపించాలని తీసిన పైడిపాలెం రిజర్వాయర్ అండి. కడప జిల్లాలోని లావనూరు గ్రామంకు దగ్గరలో కొండాపురం మండలంలో ఈ పైడిపాలెం రిజర్వాయర్ రిజర్వాయర్ అయితే ఉందండి.
కొండరు
Okay, thank you, bye bye చెప్పు, బాయ్ బాయ్ చెప్పు.
దీని టీఎంసీల విలువ ఫైవ్ పాయింట్ సిక్స్.